Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
దేశవ్యాప్తంగా జరుగుతున్న బీజేపీ సభ్యత్వంలో భాగంగా వరికుంటపాడు మండలంలో 26 మంది సభ్యులు కలిసి దాదాపుగా 2200 పైచిలుకు సభ్యత్వాలు నమోదు పరిచారు. ఈ సందర్భంగా బీజేపీ నెల్లూరు జిల్లా కమిటీ 26 మంది సభ్యులకు క్రియాశీల సభ్యులుగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వరికుంటపాడు బీజేపీ మండల కన్వీనర్ ఏనుగు ప్రభాకర్ రెడ్డి, ఎలక్షన్ ఇన్ఛార్జ్ కంది మల్లికార్జున్ రెడ్డి పాల్గొని రాబోయే బీజేపీ సంస్థల ఎన్నికల్లో భాగంగా బూత్ కమిటీ నియామకం మరియు నీటి సంఘాల ఎలక్షన్ ఆశావాహులు జాబితా ప్రిపరేషన్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం మండల పార్టీ భారతీయ జనతా పార్టీ మండల సమావేశం అనేటువంటిది పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రధానంగా వరికుంటపాడు మండలంలో 2200 పైచిలుకు సభ్యత్వాల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో జాతీయ స్థాయిలో 6 సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వం అనేటువంటిది చేపట్టడం జరుగుతుంది. సభ్యత్వాలు పూర్తయిన తర్వాత బూత్ కమిటీలు వేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వాలు ఎవరైతే భారతీయ జనతా పార్టీలో చేశారో ఆ బూత్ ఆధారంగా 11 మందిని మేము బూత్ కమిటీ అనేటువంటిది వేయడం జరుగుతుంది. మనకి వరికుంటపాడు మండలంలో 39 బూతులు అనేటువంటివి ఉన్నాయి 24 పంచాయతీల్లో. కమిటీ ఆధారంగా ఇప్పుడు బూత్ కమిటీలు అనేటువంటిది అప్డేట్ చేసుకుంటా వస్తా ఉన్నాం. పాత వారి ఉన్నటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత 100 మంది సాధారణ సభ్యులు చేసినటువంటి వాళ్ళకు కూడా క్రియాశీల సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. మనకి వరికుంటపాడు మండలం మొత్తం మీద కూడా 26 మంది క్రియాశీల సభ్యుల్ని వారు చేయడం జరిగింది. వారందరికీ కూడా మేము శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క బూత్ కమిటీ చేసిన తర్వాత పార్టీలో సంస్థాగతంగా ఎలక్షన్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ప్రధానంగా చర్చించుకోవడం జరిగింది. అందులో భాగంగానే మన వరికుంటపాడు మండలంలో 11 చెరువులు, మొత్తం కూడా 25 నీటి సంఘాలకు సంబంధించినటువంటి ఆశావాహుల యొక్క లిస్టును కూడా మేము ఆశావాహుల దగ్గర నుంచి లిస్ట్ అనేటువంటిది కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. 21వ తారీఖు నీటి సంఘాలకు సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. 22వ తారీఖు వచ్చేసి స్క్రూటినీ ఉంటుంది. 23వ తారీఖు ఎలక్షన్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఆశావాహుల లిస్ట్ అనేటువంటిది స్వీకరించి పార్టీ పెద్దలతో మాట్లాడి ముందుకెళ్దామని చెప్పి ప్రధానంగా మనం చర్చించుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ 1981 ఏప్రిల్ 4వ తేదీన 6వ తేదీన ఎంసీ చాప్లా నగర్ బొంబాయి మహానగరంలో పార్టీని ఏర్పాటు చేయడమైనది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి 3 ఏళ్లకు ఒకసారి సభ్యత్వాలు జరుగుతూ ఉంటాయి. 1981లో ప్రారంభమైన సభ్యత్వం ప్రపంచంలోనే 18 కోట్ల సభ్యత్వాలు సేకరించడం జరిగింది. వాటిల్లో అత్యంత ప్రజాస్వామిక దేశంలో మన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి.
ఆయన మైక్ ఆన్ చేసిండా?
మనకు రాజ్యాంగం ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీకి ఇదివరకు కమిటీలు ఉండేవి. పంచాయతీ కమిటీలో ఎన్నికైనటువంటి వాళ్ళు మండల శాఖ ద్వారా, అదేవిధంగా జిల్లా, రాష్ట్రం, కేంద్రం, ఇక్కడ ఎన్నికైన వాడు కేంద్రానికి కూడా అధ్యక్షుడిగా పోటీ చేసేదానికి క్రియాశీలక సభ్యుడికి అర్హత ఉంటుంది మన పార్టీ యొక్క వ్యవహారాల్లో. అలాంటి వ్యవస్థను మనం ఏర్పాటు చేయడం జరిగింది. వరికుంటపాడు నెల్లూరు పార్లమెంటరీ పరిధిలోని ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాలు ఉన్నాయి, 143 పంచాయతీలు, దానికి సంబంధించిన 323 బూతులు ఉన్నాయి. వాటిల్లో వరికుంటపాడు మండలానికి సంబంధించి 39 బూతులు ఉన్నాయి, 24 పంచాయతీలు, అంబులెన్స్తో కలిపి 56 గ్రామాలు ఉన్నాయి. జనాభా ప్రాతిపదికన మనకు 2022 24,500 ఓటర్స్ ఉన్నారు. అందులో మన భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాల కూటమితో ఇప్పుడు జరిగినటువంటి పునర్వ్యవస్థీకరణ 1981లో చేరిన వాడు ఇప్పటి వరకు సభ్యుడిగానే, మోడీ కూడా బూత్ కమిటీలో సభ్యుడిగా నమోదు చేసుకున్నారు. రెన్యువల్ జరుగుతుంది. ఈ నెల 15తో సభ్యత్వాల కార్యక్రమం ముగించింది. త్వరలో గ్రామ కమిటీలు అంటే వాటిని బూత్ కమిటీలు, ప్రవాస కమిటీలు అనే పేర్లతో ఎన్నిక జరుగుతుంది. దాని తర్వాత మండల శాఖ జిల్లా పార్టీ తరఫున ఒక్కొక్కటి ఎన్నికల అధికారులను నియమించారు. మనకు ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మల్లికార్జున రెడ్డి, కదిరి మల్లికార్జున రెడ్డి అనే అతన్ని మనకు నియమించారు. అనివార్య కారణాల వల్ల బస్సు ఆగిన కారణంగా మీకు ఏదో ట్రబుల్ ఇచ్చినాదని ఆయన స్థానంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నాం. త్వరలో వరికుంటపాడు మండలానికి సంబంధించిన గండిపాలెం మేజర్ ప్రాజెక్టు ఉదయగిరి మండలంలో ఉన్నప్పటికీ మన మండలానికి సంబంధించిన 17 డిస్ట్రిబ్యూటర్లో 14 వరికుంటపాడు మండలానికి సంబంధించినవి ఉన్నాయి. అందులో గండిపాలెం ప్రాజెక్టులో ఆయకట్టులో కుడి ఎడమ కాలువలు ఉన్నాయి. వాటిల్లో మనకు పోటీ చేసే అర్హతలు ఉన్నాయి, అందరికీ సభ్యత్వాలు ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ప్రిపరేషన్ చేస్తున్న మండల శాఖ ఆధ్వర్యంలో ఓటర్ లిస్టు తయారు చేసి సేకరించడం జరుగుతుంది. ఈ నెల 20వ తేదీ నామినేషన్లు అనేది కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అధికార కూటమిలో మనం భాగస్వామ్యం. తెలుగుదేశం, జనసేన, భాజపా మూడింజన్ల ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. కాబట్టి గ్రామాలు, గ్రామ పంచాయతీలు గాంధీ కలలు కన్నా గ్రామరాజ్యం, రామరాజ్యం కావాలన్నా మన ఉప ముఖ్యమంత్రి ఆ శాఖకు సంబంధించిన స్వర్ణ పంచాయతీలు, బంగారు పంచాయతీలు అనే పథకంతో గత ఆగస్టు 23న 13,323 గ్రామ పంచాయతీలకు సంబంధించి ఉపాధి హామీ నిధుల ద్వారా గ్రామాల అభివృద్ధికి, స్వర్ణ గ్రామ పంచాయతీలు అభివృద్ధి కోసం ప్రత్యేకమైన 4,500 కోట్ల నిధులను సమకూర్చి గ్రామ పరిపూర్తి చేసే దాంట్లో భాగంగా భాగస్వామ్యం పనిచేస్తున్నారు మూడు శాఖల అధిపతిగా. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని అనుభవజ్ఞుడైనటువంటి మన ప్రియతమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కూటమి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోతూ అభివృద్ధి, అదేవిధంగా సిక్స్ గ్యారంటీ రూపంలో అనేక రకాలైనటువంటి పథకాలను అభివృద్ధి చూపించి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లేదానికి పెండింగ్ ప్రాజెక్టులను, నదుల అనుసంధానం కేంద్రం ఎప్పుడో ప్రవేశపెట్టింది. పోలవరం టు పెన్నా నదిలో కలిపేదానికి ప్రత్యేక ప్రణాళికలు తయారు చేస్తున్నారు. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటాయి. కాబట్టి దయచేసి రేపు జరగబోయేటువంటి వరికుంటపాడు మండల గ్రామ కమిటీలలో మన భాగస్వామ్యం కనుక జరగబోయే తొలి ఎన్నికలు, నీటి సంఘాలు, సొసైటీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. మిత్రపక్షాలను కూడా అధికార పక్షంలో భాగస్వాములు పెద్ద పార్టీ వాళ్ళు అందరినీ కలుపుకొని ఉమ్మడిగా శత్రువులు పైకి రానియకుండా మన మిత్రులే పరిపాలనకు ముందుకు వచ్చేదానికి సహకరించాలని అధికార పార్టీకి కూడా మా మిత్రపక్షాల తరఫున కోరుతున్నాం.
भारत माता की भारत माता की भारत माता की మాతరం, మాతరం!
జై! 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 వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీకి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై! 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 వర్ధిల్లాలి!